Good evening all. So happy moments అనేవి వచ్చాయి. ఎందుకంటే నిన్ననే మనకి కీ రిలీజ్ అయింది, ఫైనల్ కీ రిలీజ్ అయింది, ఇమీడియట్గా రిజల్ట్స్ కూడా వచ్చాయి. సో ఎప్పుడు కూడా మాకు రిజల్ట్స్ వచ్చినప్పుడు ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు పట్టేది, ఎవరికి ఏ ర్యాంక్ వచ్చింది, ఎవరికి ఏ మార్కులు వచ్చింది అని చూసుకోవటం అంటే. బట్ నిన్న మాత్రం చాలా కష్టమైంది, అవర్స్ అవర్స్ పట్టింది. అన్ని అవర్స్ అయినా సరే మళ్ళీ కొంతమంది మిస్ అయితే మళ్ళీ ఎర్లీ మార్నింగ్ వాళ్ళందరినీ గ్యాదర్ చేయడం జరిగింది. ఇదొక ఎగ్జాంపుల్ చాలు మన డిఎంఏ గ్రోత్ని చెప్పడానికి. ఎందుకు ఆ తేడా వచ్చింది అంటే, అంతకుముందు పదుల్లో ఉంటే ఇప్పుడు వందల్లో ఉన్నారు. వందలు దాటి డబల్ సెంచరీలు, ఆ సంఖ్య వరకు పోవడం జరుగుతుంది. సో కాబట్టి మన ఆపేవాడు ఎవడూ లేడు, డిఎంఏని ఆపేవాడు ఎవడూ లేడు. సో కాబట్టి అందరినీ కోరుకునేది ఏంటంటే జస్ట్ కనీసం ఆపలేకపోయినా నా వెనకైనా రండి, కొంచెం దూరంలో అయినా ఉంటే కాంపిటీషన్ అనేది ఇస్తే మిగతా కాలేజెస్ కానీ మిగతా కోచింగ్ సెంటర్స్ కానీ మిగతా ఇన్స్టిట్యూట్స్ ఏవైనా సరే అట్లీస్ట్ దరిదాపుల్లో కన్నా వచ్చి కాంపిటీషన్ ఇస్తే ఏంటంటే మేము కూడా ఉరుకుతాం. ఇంకా దాని ద్వారా మన ఖమ్మం అనేది తెలంగాణలో ఎక్కువ నెంబర్ ఆఫ్ మెడికల్ సీట్స్ తెచ్చుకునే ఛాన్స్ ఉంటుంది. సో సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ నుంచి కూడా కట్ ఆఫ్ సతీష్ సార్ ఎప్పుడు చెప్తాడు అని చాలామంది చాలామంది ఎదురు చూస్తున్నారు, మెసేజ్లు పెడుతున్నారు. యాక్చువల్గా చెప్పాలంటే కట్ ఆఫ్ ఎవరు చెప్పినా సరే అది ప్రెడిక్టెడ్ కట్ ఆఫే. ఎందుకు అంటే మనకి ఇంకా తెలంగాణ మెరిట్ లిస్ట్ అనేది రాలేదు. సో ఏదైనా ఊహించి చెప్పడం తప్ప, మీ సాటిస్ఫాక్షన్ కోసం చెప్పడం తప్ప, సో కట్ ఆఫ్ అనేది ఎవరు కూడా ఇప్పుడైతే ప్రెడిక్ట్ చేయలేరు. సో కాబట్టి మిగతా అన్ని ఎక్స్పీరియన్స్లను బట్టి మనం ప్రెడిక్ట్ చేస్తున్నాము. సో ఒకటి కట్ ఆఫ్లో మనం చూసుకోవాల్సింది ఆల్ ఇండియా కోటా. మెయిన్గా ఇక్కడ మనకి all India quota seven twenty out of seven twenty చూస్తే దాదాపుగా సిక్స్టీ త్రీ స్టూడెంట్స్కి ఫుల్ మార్క్స్ వచ్చాయి. అంటే అర్థం ఏంటంటే మనకు వచ్చిన ర్యాంక్ కూడా ఆల్ ఇండియా కోటా ర్యాంక్ వచ్చింది. అది కేవలం ఆ ర్యాంక్ అనేది ఎవరికి ఉపయోగపడుతుందంటే ఆల్ ఇండియా కోటాలో చేరడానికి కానీ, ఎయిమ్స్లో జాయిన్ అవ్వడానికి కానీ, లేదా ఏక్యూలో మిగతా గవర్నమెంట్ కాలేజెస్లో ఉన్న ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్స్ని ఆక్యుపై చేయడానికి మాత్రమే మీ యొక్క ఆల్ ఇండియా ర్యాంక్ ఉపయోగపడుతుంది. కేటగిరీ ర్యాంక్ అయినా సరే అది ఆల్ ఇండియా కోటా ర్యాంక్ ఉపయోగపడుతుంది. అంతేగాని స్టేట్లో ఏ కాలేజీలో జాయిన్ అవ్వాలన్నా సరే అది రిఫరెన్స్ మాత్రమే తప్ప దాన్ని బేస్ చేసుకొని ఇవ్వరు సీట్లు అనేది. సో అది ఫస్ట్ పాయింట్. సో మనకు అర్థమైతేనే ఉంది, టాపర్స్ చాలామంది ఉన్నారు. మరి లాస్ట్ ఇయర్కి ఇయర్కి చూసుకుంటే మనకి ఎనభై మార్కుల డిఫరెన్స్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వందల మార్కులకి ఫర్ ఎక్స్ అనే ర్యాంక్ వస్తే లాస్ట్ ఇయర్ ఆ ర్యాంకు నాలుగు వందల ఇరవై మార్కులకే వచ్చింది. అంటే లాస్ట్ ఇయర్ నాలుగు వందల ఇరవై మార్కులు is equal to ఇప్పుడున్న ఫైవ్ హండ్రెడ్ మార్క్స్, అంటే దాదాపుగా ఎయిటీ మార్క్స్ డిఫరెన్స్ ర్యాంక్ పరంగా వచ్చింది. మరి అందరూ గాబరా పడిపోతున్నారు, మొత్తం టోటల్ నేషన్ గాబరా పడిపోతుంది. ఎయిటీ మార్క్స్ డిఫరెన్స్ ఏంటి సార్, అసలు నాకు వస్తుందా, నేను ఫైవ్ హండ్రెడ్ వస్తే సీట్ వస్తుంది అనుకున్నాను, మరి four fifty plus five hundred five thirty eighty five thirty దాకా నాకు సీట్ రాదా అనేది అందరూ అనుకుంటున్నారు. ఎస్, హండ్రెడ్ పర్సెంట్ ఆ వేరియేషన్ అనేది ఉంటుంది. ఎవరికి అంటే మిగతా స్టేట్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది ఆ వేరియేషన్ అనేది.
ఎందుకంటే ఆల్ ఇండియా కోటా లెవెల్లో ఒక్కసారి మనం రాజస్థాన్ గమనించినట్టయితే లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి క్వాలిఫై అయిన వాళ్ళు పెరిగిన సంఖ్య ఇరవై వేల మంది ఉన్నారు. ఒక్క రాజస్థాన్లోనే ఇరవై వేల మంది ఉన్నారు. అట్లా మహారాష్ట్రలో చూసుకున్నా సరే, ఇంకా మిగతా వాటి స్టేట్స్ చూసుకున్నా సరే చాలా ఎక్కువ మంది లాస్ట్ ఇయర్ కంటే క్వాలిఫై అయ్యారు. అంటే ఈ డిఫరెన్స్ అంతా ఎక్కడొచ్చిందనమాట, దాదాపుగా మిగతా స్టేట్స్లో వచ్చింది డిఫరెన్స్. మన తెలంగాణ స్టేట్కి వస్తే లాస్ట్ ఇయర్ అంటే టూ థౌజండ్ ట్వంటీ టూకి ట్వంటీ త్రీకి పెరిగిన క్వాలిఫైడ్ స్టూడెంట్స్ ఎంతమంది అంటే సెవెన్ థౌజండ్ స్టూడెంట్స్. మరి అదే two thousand twenty three twenty ఫోర్కి వచ్చేసరికి క్వాలిఫై అయిన స్టూడెంట్స్ పెరిగిన సంఖ్య ఓన్లీ ఫైవ్ థౌజండ్ స్టూడెంట్సే. అంటే లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ఫైవ్ థౌజండ్ స్టూడెంట్స్ మాత్రమే పెరిగారంటే కాంపిటీషన్ తగ్గింది అనుకోవాలా, పెరిగింది అనుకోవాలా? అంటే ట్వంటీ టూకి ట్వంటీ త్రీకి ఎంతైతే కాంపిటీషన్ పెరిగిందో ట్వంటీ త్రీకి ట్వంటీ ఫోర్కి అంతకంటే తక్కువ కాంపిటీషన్ అనే చెప్పుకోవాలి. కాబట్టి అదొక మంచి మనకి ప్లస్ పాయింట్. కాకపోతే కట్ ఆఫ్ మార్క్ అనేది మాత్రం లాస్ట్ ఇయర్ కంటే పెరిగింది చూశారు. It is moved from one thirty eight to one sixty three marks. కాబట్టి అందరి మార్క్స్ కూడా పెరుగుతూ పెరుగుతూ వచ్చాయి. సో కాబట్టి ఈ ర్యాంక్ గురించి ఎవరు కూడా వర్రీ కాకండి. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటి అంటే మనకి ఇక్కడ ఆల్ ఇండియా కోటాలో సీట్స్ ఎవరైతే ఆక్యుపై చేస్తున్నారో వాళ్ళు ఇప్పుడు స్టేట్ కోటా సీట్స్ ఆక్యుపై చేస్తారు. ఎందుకు? లాస్ట్ ఇయర్ ఆల్ ఇండియా కోటాలో సిక్స్ ఫిఫ్టీ అనుకోండి, వాడికి ఆల్ ఇండియా కోటాలో సీట్ వచ్చింది. మరి ఇప్పుడే సిక్స్ నైంటీ మార్క్స్ తీసుకుంటేనే ఆల్ ఇండియా కోటా ర్యాంక్ ఎంత వచ్చింది? సిక్స్ నైంటీ మార్క్స్ అంటే ఫోర్ థౌజండ్స్లోకి వెళ్ళిపోయింది. మరి సిక్స్ నైంటీ వచ్చినోడే నాకు ఎయిమ్స్ వస్తుందా అన్న ఉద్దేశంతో ఉన్నాడు అంటే డెఫినెట్గా ఈసారి లాస్ట్ ఇయర్ సిక్స్ ఫిఫ్టీకి ఆల్ ఇండియా కోటాలో ఒక సీట్ వచ్చినట్టయితే డెఫినెట్గా ఈ సంవత్సరం సిక్స్ ఫిఫ్టీ మార్క్స్కి ఆల్ ఇండియా కోటాలో సీటు రాదు. కాబట్టి వాడు ఎక్కడికి వెళ్తాడు? స్టేట్ కోటాని ఆక్యుపై చేస్తాడు. ఎప్పుడైతే అది స్టేట్ కోటాని ఆక్యుపై చేశాడు ఆ సీటు వెనకున్న వాళ్ళకి సీట్ రానట్టే. కాబట్టి అదొకటి మాత్రం నెగిటివ్ ఉంది. కాకపోతే ఏంటంటే ఆల్ ఇండియా కోటాకి పోయే వాళ్ళ సంఖ్య పెద్దగా వందల్లోనే ఉంది, hundred to two hundred students తప్ప ఎక్కువ లేదు. కాబట్టి మన తెలంగాణ నుంచి ఎస్పెషల్లీ ఎక్కువ లేదు కాబట్టి దాని గురించి వరీ కావాల్సిన అవసరం లేదు. ఎలాగో మనకి నాలుగు వందల మెడికల్ సీట్లు పెరుగుతున్నాయి. ప్లస్ మనం ఆల్రెడీ సీఎం గారికి విన్నవించుకున్నాం కాబట్టి సరే సీఎం గారు కనుక దయదలిస్తే మనకి ఇంకో నూట ముప్పై మెడికల్ సీట్స్ అంటే ఆంధ్ర ఫిఫ్టీన్ పర్సెంట్ క్యాన్సిల్ అవడం ద్వారా ఇంకో no one thirty medical seats కూడా వచ్చే అవకాశం ఉంది కాబట్టి సో అది ఇది చెల్లైపోతుంది అనుకోండి. So no worries. So ఒకటి ఇంకోటి ఈ ఐదు వేల మంది కూడా అందరూ ఐదు వేల ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే వెయ్యి మందే పెరిగారు. మరి అదే తెలంగాణ తీసుకుంటే ఐదు వేల మంది పెరిగారు. ఈ ఐదు వేల మంది కూడా అందరు తెలంగాణ స్టూడెంట్స్ కాదు. ఎందుకు అంటే ఈ విభజన అనేది ఎలా జరిగింది అంటే ఇంటర్మీడియట్ ఎక్కడైతే చదివారో వాడిని ఆ స్టేట్ కింద వేశాడు. కాబట్టి చాలామంది బెంగళూరు నుంచి కావచ్చు, తమిళనాడు నుంచి కావచ్చు, లేదా విజయవాడ నుంచి కావచ్చు, అందరూ కూడా హైదరాబాద్లో చదువుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఈ లెక్కలోకి వస్తారు. ఎప్పుడైతే లొకాలిటీ అనేది లెక్క పోయిందో వాళ్ళందరూ వెళ్ళిపోతారు. కాబట్టి వరీ కావాల్సిన లాస్ట్ ఇయర్ కూడా అదే జరిగింది. ఈ ఒక్క ఇయర్ కాదు, లాస్ట్ ఇయర్ కూడా ఆంధ్రాకి చాలా తక్కువ పెరిగింది, మన తెలంగాణకి చాలా ఎక్కువ పెరిగింది, బట్ తర్వాత వచ్చేసి రివర్స్ అయిపోతున్నాయి ఆ రెండు. కాబట్టి దాని గురించి కూడా వరి అవ్వాల్సిన అవసరం లేదు. ఇంకొకటి ఏంటంటే ఏడు వందల పద్దెనిమిది మార్కులు వచ్చినాయి సార్, ఏడు వందల పంతొమ్మిది మార్కులు వచ్చినాయి, అసలు మార్క్ ఏడు వందల ఇరవై అయితే నెక్స్ట్ మార్క్ ఎంత రావాలి? సెవెన్ వన్ సిక్స్ రావాలి. ఒక క్వశ్చన్ తప్పు చేస్తే, ఒక క్వశ్చన్ అటెంప్ట్ చేయకపోతే సెవెన్ వన్ సిక్స్ రావాలి, ఒక క్వశ్చన్ తప్పు చేస్తే సెవెన్ వన్ ఫైవ్ రావాలి. మరి ఇది ఎక్కడ సెవెన్ వన్ ఎయిట్, ఇది ఎక్కడ సెవెన్ వన్ నైన్ అని అందరూ కూడా ఏదో గ్యామ్లింగ్ జరిగింది, స్కామ్ జరిగింది, అసలు కరెక్ట్ లేదు అని అనుకుంటున్నారు. దానికి క్లియర్గా ఎక్స్ప్లెనేషన్ అనేది ఇచ్చాడు. ఒక ఒక సెంటర్లో వాళ్ళకి టైం అనేది తక్కువ ఇవ్వడం వల్ల టైం అనేది తక్కువ ఇవ్వడం వల్ల హైకోర్టుకు పోయినప్పుడు ఆ కోర్టు ఏం తీర్పిచ్చిందంటే ఒక నార్మలైజేషన్ పద్ధతిలో మీరు మార్క్స్ ఇవ్వండి అని చెప్పింది. కాబట్టి ఆ ఇద్దరు స్టూడెంట్స్ తప్ప ఎవరూ లేరు, ఎవరు దాని గురించి గాబరపడాల్సిన అవసరం లేదు. సార్ అదే ఒకసారి చూసినట్టయితే లాస్ట్ ఇయర్కి ఇప్పటికి four hundred above students and four hundred below students అనేది ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ ఐదు వేల మంది మనం పెరిగారు అనుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ నాలుగు వేల మంది అనుకుందాం, నాలుగు వేల మందిలో ఫోర్ హండ్రెడ్ అబోవ్ ఉన్నారా, ఫోర్ హండ్రెడ్ బిలో ఉన్నారా, అది ఇంపార్టెంట్. ఫోర్ హండ్రెడ్ బిలో అంటే టూ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ బాగా పెరిగారు అనుకోండి, అది దీన్ని మన సీట్ గెట్టింగ్ని అసలు ఎఫెక్ట్ చేయదు, ఇన్ఫ్లుయెన్స్ చేయదు. కాబట్టి దాని గురించి కూడా వరి కావాల్సిన అవసరం లేదు. సో ఇవన్నీ మనకి ఎప్పుడు వస్తాయి అంటే కేవలం ఒక వారం రోజుల తర్వాత మనకి తెలంగాణ స్టేట్ది మెరిట్ లిస్ట్ వస్తుంది. ఆ మెరిట్ లిస్ట్లో మాత్రమే బీసీఏ, బీసీబీ, బీసీసీ అది కూడా రావాలి. అప్పుడు మాత్రమే మనకి కరెక్ట్ మార్క్స్ తెలుస్తాయి. కాబట్టి సో వరి కావాల్సిన అవసరం లేదు. నాకు తెలిసి అయితే కట్ ఆఫ్ అనేది సేమ్ ఉండకపోవచ్చు, కాకపోతే ఒక పది మార్కులు అయితే ఇంక్రీజ్ అవుతుందనే అనుకుంటున్నాను. అది పది మార్కులు, ఇరవై మార్కుల, ముప్పై మార్కులు అనేది మాత్రం డెఫినెట్గా మన తెలంగాణ మెరిట్ లిస్ట్ చూసిన తర్వాత తెలుస్తుంది. In my view maximum ten marks ఉంటుందన్నాను. ఆల్రెడీ కొంతమంది యూట్యూబర్స్ని కూడా నేను డిస్కషన్ చేయడం జరిగింది ఇవన్నీ పాయింట్స్ మీద. కాబట్టి వాళ్ళు కూడా చెప్పింది ఫైవ్ టు టెన్ మార్క్స్ అని చెప్పారు. So let us let us wait and see, మీరేం కంగారు పడకండి. సో ఎనీవే ఇది మన కట్ ఆఫ్ గురించి. అండ్ రెండోది చూస్తే కనుక మన రిజల్ట్, మన డిఎంఏ రిజల్ట్ ఎలా వచ్చింది, డిఎంఏ రిజల్ట్ ఎలా వచ్చిందని ఒకసారి చూస్తే కనుక మనకి సీట్ గెటింగ్ సీట్ గెటింగ్ వీళ్ళందరూ కూడా సీట్ గెటింగే. అంటే లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ప్రకారంగా తీసుకుంటే కనుక సీట్ గెటింగ్ స్టూడెంట్స్ మనకి వన్ సెవెంటీ వన్ స్టూడెంట్స్ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ తీసుకుంటే కనుక one seventy one students are going to get M B B S in government quota, either in private or government colleges directly. And ఒకవేళ ఒకవేళ కట్ ఆఫ్ పెరుగుతుంది అన్నారు కదా సార్, అది కూడా తీసుకోండి అన్నారు అనుకోండి, మనకి according to last year cut off total seats expectation from D M A one seventy one students. అదే ఓపెన్ కోటాలో వచ్చేసి వన్ వన్ త్రీ స్టూడెంట్స్, అంటే ఓపెన్ కేటగిరీలో కూడా నూట పదమూడు స్టూడెంట్స్ రాబోతున్నారు. ఒక లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్కి ఒక టెన్ మార్క్స్ ప్రతి కేటగిరీలో కూడా టెన్ మార్క్స్ యాడ్ చేసుకుంటే మనకి ఓపెన్లో హండ్రెడ్ స్టూడెంట్స్కి వస్తున్నాయి. అలానే టోటల్ అన్ని రిజర్వేషన్స్ కలిపి one fifty three students are going to get medical seat ఒకవేళ టెన్ మార్క్స్ వరకే వేరియేషన్ ఉంటే కనుక.
అదే ట్వంటీ మార్క్స్ వేరియేషన్ ఉంటే కనుక డెఫినెట్గా మనకి ఓపెన్ కేటగిరీలో నైంటీ వన్ స్టూడెంట్స్ ఉన్నారు. అలానే total number of students one thirty six ఉన్నారు. కాబట్టి వన్ థర్టీ సిక్స్ అనేది ఒక ఇరవై మార్కులు పెరిగినా సరే మనకు వచ్చే మన స్టూడెంట్స్ అన్ని మెడికల్ సీట్లు తె- తెచ్చుకునే ఛాన్స్ ఉంది. ఇంకా ఇంకా సార్ ఇంకా బాగా పెరుగుతుందేమో అనుకుంటే, లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ ఇంకా ముప్పై మార్కులు పెరిగింది అనుకుంటే కనుక మొత్తం మనకి one twenty nine medical seats. అంటే లాస్ట్ ఇయర్ మనకి ఆ, ఒకసారి గమనిస్తే ఫార్టీ నైన్ సీట్స్ వచ్చాయి. ఫార్టీ నైన్ తర్వాత మనకు వచ్చిన సీట్స్ సెవెంటీ ఫైవ్ వచ్చాయి. సెవెంటీ ఫైవ్ తర్వాత నైంటీ ఫైవ్, నైంటీ ఫైవ్ తర్వాత మరి ఒకవేళ థర్టీ మార్క్స్ వేసుకున్నా సరే వన్ ట్వంటీ నైన్. అంటే గ్రోత్ అనేది ఎలా ఉందనేది మీరు గమనించండి. అలానే మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. అసలు మిగతా కాలేజెస్ ఎలా ఉంది అని చూసుకుంటే కనుక ఒకసారి ఖమ్మం మొత్తం అన్ని కాలేజెస్ ఎంక్వైరీ తీసి కాన్ఫిడెన్షియల్గానే చెప్తున్నాను. సో వాళ్ళ యాడ్స్ చూసి కానీ వాళ్ళ యొక్క మన మ్యాటర్ చూసి కానీ న్యూస్ చూసి కానీ చెప్తున్నాను. టోటల్ ఖమ్మం ఎక్సెప్ట్ డిఎంఏ, అంటే పలానా కాలేజ్ అని అయితే నేను చెప్పను. టోటల్ ఖమ్మం ఎక్సెప్ట్ డిఎంఏ అందరు ఎవరైతే ఉన్నారో, ఎవరికి ఎక్కడైతే మెడికల్ కోచింగ్ ఇస్తున్నారో అన్నీ కూడా ఇన్ని ఇన్స్టిట్యూట్స్ కాలేజెస్ కలిపితే ఐదు వందల యాభై మార్కుల పైన ట్వంటీ వన్ స్టూడెంట్స్ ఉన్నారు. ఐదు వందల యాభై మార్కుల పైన twenty one students total Khammam other than D M A. But డిఎంఏలో మాత్రం five fifty above nineteen students ఉన్నారు. Almost total Khammam is equal to D M A seats. అదే ఫైవ్ హండ్రెడ్ అబోవ్ తీసుకున్నాం అనుకోండి, టోటల్ ఖమ్మం అన్ని కాలేజీలు కలిపితే థర్టీ త్రీ స్టూడెంట్స్ ఉన్నారు. బట్ అదే ఓన్లీ డిఎంఏలో ఫిఫ్టీ వన్ స్టూడెంట్స్ ఉన్నారు. అంటే అన్ని కాలేజీలు కలిపిన thirty thirty three above five hundred, only D M A తీసుకుంటే ఫిఫ్టీ వన్ స్టూడెంట్స్ ఉన్నారు. అదే ఫోర్ ఫిఫ్టీ అబోవ్ తీసుకుంటే కనుక total Khammam except D M A fifty five students ఉంటే, అదే మన డిఎంఏలో మాత్రం నూట పదిహేను మంది ఉన్నారు అబోవ్ ఫోర్ ఫిఫ్టీ. మరి అదే ఫోర్ హండ్రెడ్ మార్క్స్ అబోవ్ తీసుకుంటే కనుక except D M A seventy eight students ఉంటే టోటల్ ఖమ్మం ఓన్లీ డిఎంఏలో మాత్రమే టూ వన్ సిక్స్, అంటే దాదాపుగా త్రీ టైమ్స్ ఎక్కువ ఉన్నారు. సో ఇదంతా దేనికి మనకి ఇంత రిజల్ట్ వచ్చింది అని ఒకసారి చూస్తే కనుక ఇక్కడ మనకి మెడికల్ సీట్స్ తెచ్చుకున్న వాళ్ళు ఒక విషయం అంటే ఎప్పుడు కూడా మెడికల్ సీట్ అంటే చాలా కష్టమైన విషయము, బాగా మెరిట్ స్టూడెంట్స్ ఎప్పటి నుంచో ఫౌండేషన్ ఉండాలి, ఆరో తరగతి నుంచి ఉండాలి అనేది మొత్తం కూడా చాలా రాంగ్ అని ఓన్లీ డిఎంఏ స్టూడెంట్స్ మాత్రం ప్రూవ్ చేశారు. ఎందుకంటే one seventy two hundred marks పెరిగిన వాళ్ళు కూడా లాంగ్ టర్మ్లో టూ ఫిఫ్టీ మార్క్స్ పెరిగిన వాళ్ళు కూడా ఉన్నారు వాళ్ళ అంత ముందుకి ఇప్పటికీ అనమాట. ఈవెన్ యావరేజ్ స్టూడెంట్, సార్ నాకు లెక్కలు రావు సార్, నా వల్ల కాదు సార్ అని అనుకున్న వాళ్ళకి కూడా ఫిజిక్స్లో ఎయిటీ నైంటీ మార్క్స్ వచ్చాయి అంటే వాళ్ళ యొక్క పట్టుదల కావచ్చు, మేము ఇచ్చే కోచింగ్ కావచ్చు, మ్యాథమెటిక్స్ రాని వాళ్ళకి కూడా ఎయిటీ నైంటీ వచ్చాయంటే ఒక సిస్టమ్ ఉంటుంది. అంటే what is the secret of success of D M A అంటే అవన్నీ నేను చెప్పను, ఎందుకంటే అందరూ ఫాలో అవుతారు కాబట్టి that is different. So ఇది one of the secret. And average students తీసుకున్నా సరే వచ్చింది. అలానే అసలు వీళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో మెడికల్ సీట్ రాదు అనుకున్నా సరే వాళ్ళని వద్దు బీ కేటగిరీ జాయిన్ అయి జాయిన్ అవ్వండి అన్నా సరే వాళ్ళ పట్టుదలతో వన్ ఇయర్ బాగా కష్టపడి సీక్రెట్ ఫస్ట్ సీక్రెట్ అయితే ఇదండి. ఎవరు చెప్పినా చెప్పకపోయినా మా స్టూడెంట్స్ అనేది వాళ్ళు డెడికేటెడ్ స్టూడెంట్స్, డిటర్మినేషన్ డిటర్మినేషన్ ఉన్న స్టూడెంట్స్. Not only students, ఒక స్టూడెంట్స్ ఉంటే సరిపోదు, ప్రోగ్రామ్ అనేది ఇంపార్టెంట్. ఎప్పుడు ఎలా క్వశ్చన్ పేపర్ పెట్టాలి, ఎలాంటి క్వశ్చన్ పేపర్లు పెట్టాలి, ఎవరికి ఎలాంటి క్వశ్చన్ పేపర్లు పెట్టాలి, ఏ టైంలో పెట్టాలి, అసలు కోచింగ్ ఎలా ఇవ్వాలి, ఎలాంటి క్వశ్చన్స్ చేపియాలి, ఇదంతా కూడా ప్రోగ్రాంలో వస్తుంది. ఆ ప్రోగ్రామ్ అనేది only very well experienced lecturers, సక్సెస్ని టేస్ట్ చేస్తున్న ఇన్స్టిట్యూట్స్కే సాధ్యమవుతుంది. కానీ ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీ అనేది ఎవరు పడితే వాళ్ళు చెప్తే అది సీట్స్ రాకపోవడానికి కారణం అది. మాకు సక్సెస్ టేస్ట్ తెలిసింది కాబట్టి we are experts in not only teaching physics or chemistry or anything biology, but we are experts in getting medical seats. కాబట్టి you believe. అలానే ఇప్పుడు లాంగ్ టర్మ్ అనేది అందరికీ ఆ టైం వచ్చింది కాబట్టి, లాంగ్ టర్మ్ జాయిన్ అయ్యే టైం వచ్చింది కాబట్టి మా డిఎంఏలో అయితే క్లాసెస్ స్టార్ట్ చేసాము. యాక్చువల్గా మిగతా వాళ్ళు లాంగ్ టర్మ్ జాయిన్ అయ్యేవాళ్ళు ఎవరైనా సరే, డిఎంఏ స్టూడెంట్స్ కావచ్చు, పక్క స్టూడెంట్స్ అయినా సరే, కొన్ని పాయింట్స్ దృష్టిలో పెట్టుకోండి. ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే రిజల్ట్ అందరూ ఫోకస్ చేస్తారు. నాకు నలభై ఐదు వచ్చినాయి, యాభై ఐదు వచ్చినాయి, ముప్పై ఆరు వచ్చినాయి, డెబ్బై ఏడు వచ్చినాయి, అన్నీ ఫోకస్ చేస్తారు. నిజంగా ఇన్స్టిట్యూట్లో కరెక్టా కాదా ఎవరు చెప్తారు? ఇన్స్టిట్యూట్కి వెళ్ళండి, హాయిగా స్టూడెంట్ నేమ్, ఫోన్ నెంబర్ తీసుకోండి. లేదు ప్రైవసీ కదా సార్, ఫోన్ నెంబర్ ఇవ్వను అనుకుంటే కనుక అప్లికేషన్ నెంబరు అలానే డేట్ ఆఫ్ బర్త్ తీసుకోండి. Application number, date of birth మీ రిజల్ట్లో కొడితే అసలు నిజంగా వాళ్ళు చెప్పిన మార్క్స్ కరెక్టా లేదా, ఇగో ఇక్కడ చూడండి, మనం క్లియర్గా ట్రాన్స్పరెంట్గా ఉన్నాం. మీరు ఎప్పుడైనా కాలేజీకి రావచ్చు, ఏ టైంలో అయినా రావచ్చు, ఇవన్నీ మీకు అవైలబుల్. నాకు వాట్సాప్లో ఉంటే వాట్సాప్ అయినా చేస్తాను. Student name, category, marks, application number, date of birth, ఇవన్నీ కొడితే మీది కరెక్టా కాదని క్లియర్గా తెలిసిపోతుంది, నేనేం చెప్పక్కర్లేదు. కాబట్టి ఎవరైతే లాంగ్ టర్మ్ జాయిన్ అవుతూ అవ్వాలనుకుంటున్నారో వాళ్ళు మాత్రం ఏం కాదు అడగండి, గట్టిగా అడగండి. ఎందుకంటే మేము జాయిన్ కావాలంటే మాకు కా నమ్మకం లేకుండా జాయిన్ కాలేమని చెప్పి క్లియర్గా అడగండి. అది ఫస్ట్ పాయింట్. అలానే మెడికల్ సీట్స్ వేరు, గవర్నమెంట్ ఎంబీబీఎస్ సీట్స్ వేరండి. నాకు ఇరవై మెడికల్ సీట్స్ వచ్చినాయి. మెడికల్ సీట్ అంటే మీరు ఆయుర్వేదిక్ బిహెచ్ఎంఎస్ అయినా, బిఏఎంఎస్ అయినా, డెంటల్ అయినా, బీక్యాట్ అయినా, సీక్యాట్ అయినా, ఎన్ఆర్ఐ కోట అయినా, ఇవన్నీ కూడా మెడికల్ కిందనే వస్తాయి. కానీ మనం ఫోకస్ చేసేది ఇప్పటివరకు చెప్పింది కూడా ఎంబీబీఎస్ గవర్నమెంట్ కోటా సీట్స్ మాత్రమే మనం చెప్తాము. మెడికల్ సీట్స్ అని ఎప్పుడు కూడా ప్రస్తావించము. అక్కడ కూడా చూడండి, కావాలంటే బ్యానరు ఎంబీబీఎస్ అని అంటే it's it's a industry of M B B S, Doctors Medical Academy is the industry of M B B S seats అని ఉంటుంది. అలానే ఆన్లైన్ కోచింగ్ చెప్పి కూడా కొంతమంది వేసుకోవచ్చు. నేను ఆన్లైన్లో చెప్పాను. యాక్చువల్గా చెప్పాలంటే నేను మన డాక్టర్స్ మెడికల్ అకాడమీ నుంచి ఆన్లైన్లో ఒక విద్యార్థికి సపోర్ట్ చేయడం వల్ల సిక్స్ నైంటీ మార్క్స్ వచ్చాయి. మరి సిక్స్ నైంటీ మార్క్స్ నేను ఫోకస్ చేసుకోను, ఎందుకంటే నా క్లాస్ రూమ్కి వచ్చి టీచింగ్ విన్న వాళ్ళని మాత్రమే నేను ఫోకస్ చేసుకుంటాను. కాబట్టి అది కూడా గమనించండి. అలానే స్టాఫ్, మా స్టాఫ్ అయినా సరే ఏ టైం అంటే ఆ టైంకి వచ్చి, ఏ క్లాస్ అంటే ఆ క్లాస్, ఎన్ని క్లాసులు అయినా సరే ఇలా చేయండి సార్ ప్రోగ్రామ్, ఇలా మోటివేట్ చేయండి. ఎందుకంటే టీచింగ్ అంటే ఓన్లీ టీచింగ్ సబ్జెక్ట్ చెప్పడం కాదు, పిల్లల్ని మోటివేట్ చేయడం కూడా పార్ట్. ఎప్పుడైతే వెనక్కి పోతున్నారో వాళ్ళని ముందుకు లాగడం కానీ మోటివేట్ చేయడం కూడా పార్ట్. కాబట్టి మా స్టాఫ్ ఎప్పుడూ కూడా మాకు సహకరిస్తూనే ఉన్నారు. మీ తెలిసి ఇది ఆల్రెడీ ఐదో సంవత్సరం ఒకటే స్టాఫ్ మెయింటైన్ చేస్తున్నాం. మేమిద్దరం అయితే ఏడు సంవత్సరాలు ఎనిమిదో సంవత్సరంలోకి అడుగు పెట్టాం. మా బాటనీ జువాలజీ వాళ్ళైతే నాలుగు సంవత్సరాలు ఐదో సంవత్సరంలోకి అడుగు పెట్టారు. అలానే పేరెంట్స్ పేరెంట్స్ కూడా ఏ టైం అంటే ఆ టైంకి, సార్ మీరు లెవెన్ ఓ క్లాక్ క్లాసా సార్ తీసుకొని వస్తాను మా పాపని, మా ఇంట్లో వద్దు, కంపల్సరీ మీ క్లాస్ ఇంపార్టెంట్. ఒకవేళ morning six o'clock seven o'clock ఏది టైమింగ్స్ అనేది వాళ్ళు ఆలోచించరు. ఏ టైం అంటే ఆ టైంకి మా పేరెంట్స్ పంపించేవాళ్ళు అనమాట. ఎప్పుడు కూడా అపోజ్ చేయరు. So that is also the one of the secret of success. ఇక పోతే ఇక మా స్టూడెంట్స్ గురించి చెప్తే కనుక అరే ఇవాళ చాలరా, ఒక గంట సేపు క్లాస్ చెప్పి ఇవాళ చాలరా, ఇవాళ చాలరా, రేపు చెప్పుకుందాం సార్, రేపు చెప్పుకుందాం రా అంటే వాళ్ళు వినరు. సార్ ఇంకా టీచ్ చేయండి, మేము వింటాం, we are ready to hear you, we are ready to listen you. మీరు పన్నెండింటికి పంపించకండి సార్, పన్నెండింటికి పంపి ఇంటికి పోయి ఇంటికి పోయి కానీ లేదా హాస్టల్కి పోయి కానీ పడుకునేది ఏమీ ఉండదు. మీరు పన్నెండున్నరైనా ఒకటైనా సరే మమ్మల్ని ఉంచండి, మేము చదువుకుంటాం, మీరు ఎప్పుడు ఎగ్జామ్ పెడితే తూచా తప్పకుండా మీ మాట వింటాము అన్న స్టూడెంట్స్ దొరకడం వల్లనే డిఎంఏకి సక్సెస్ ఎదురైంది. సో కాబట్టి వీటన్నిటికీ సహకరించిన అందరికీ కూడా thank you one and all. And I'm wishing all the best to all all the other students and also the D M A students and also ఇప్పుడు చదువుకుంటున్న డిఎంఏ స్టూడెంట్స్ కూడా I'm wishing all the best. Thank you very much.
Good evening. మొదట వన్ ఆర్ టూ ఇయర్స్ బాగా హార్డ్ వర్క్ చేసి ఎలాంటి ఫెస్టివల్స్ కానీ ఫంక్షన్స్ కానీ వదిలేసి చదువునే నమ్ముకొని కష్టపడ్డాయి గవర్నమెంట్ కోటాలో ఎంబీబీఎస్ సీట్లు సాధించిన మా విద్యార్థిని విద్యార్థులందరికీ మా డిఎంఏ తరపున శుభాకాంక్షలు. అదేవిధంగా స్టూడెంట్స్ తోటి ఇంత మంచి రిజల్ట్ను తీసుకురావడానికి పూర్తిగా సహకరించిన మా లెక్చరర్లు, మా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు మా డిఎంఏ తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం పూర్తిగా సహకరించినందుకు. ఇది వరుసగా ఫోర్త్ ఇయర్ అయితే సక్సెస్ మీట్ పెట్టడం అనేది డిఎంఏ అనేది. గత ఫోర్ ఇయర్స్ నుంచి కూడా ఎవ్రీ ఇయర్ గవర్నమెంట్ కోటాలో ఎంబీబీఎస్ సీట్లను పెంచుకుంటూ వస్తున్న ఏకైక సంస్థ డిఎంఏ. అయితే నిన్న ర్యాంక్ కార్డులో ఆల్ ఇండియా కోటాలో వచ్చినటువంటి ర్యాంక్స్ చూసినప్పుడు ఒక్కొక్కలకు ర్యాంక్స్ డబల్ అయ్యాయి. కొద్దిగా భయపడ్డాం, కట్ ఆఫ్ బాగా పెరుగుతుందా ఏంది మరి పరిస్థితి ఏంది అని కొద్దిగా భయపడ్డ మాట వాస్తవం. కానీ ఈరోజు వివిధ విద్యా సంస్థలు వాళ్ళ మార్కులను పేపర్లో ప్రచురించారు, యాడ్స్ రూపంలో ఇచ్చారు. అవి చూసిన తర్వాత తెలంగాణ స్టేట్లో పెద్దగా మార్పు ఉండదు, మ్యాక్సిమం ఉంటే టెన్ టు ఫిఫ్టీన్ మార్క్స్ మాత్రమే డిఫరెంట్ ఉంటుంది అని ఒక నమ్మకం కలిగింది. ఇందాక సార్ సతీష్ సార్ క్లియర్గా చెప్పాడు, ఫైవ్ హండ్రెడ్ ఎబో ఎంతమంది ఉన్నారు, ఫోర్ హండ్రెడ్ ఎబో ఎంత ఉన్నారని. మన యాక్చువల్గా పేపర్ కొంత ఈజీ ఉంది, ఒక రెండు సబ్జెక్టులు చాలా ఈజీగా వచ్చాయి. ఆల్ ఇండియా కూడా ర్యాంకు చూసినప్పుడు కూడా కట్ ఆఫ్ బాగా పెరుగుతుందేమో అనుకున్నాము, కానీ తెలంగాణలో ఆ వేరియేషన్ అంతా కనబడట్లేదు. Last year six hundred above, five hundred above, four hundred above ఏ రేంజ్లో ఉన్నారో ఈ సంవత్సరం కూడా అదే రేంజ్లో మిగతా కాలేజీలో స్టూడెంట్స్ కనబడుతున్నారు, ఒక డిఎంఏలో తప్ప. డిఎంఏలోనే ఒక ఫైవ్ హండ్రెడ్ ఎబో మార్క్స్ సాధించిన స్టూడెంట్స్ ఫిఫ్టీ ప్లస్లో ఉన్నారు ఇక్కడ.
కాబట్టి డిఎంఏలో జరిగిన ఒక ప్రణాళిక కావచ్చు, డిఎంఏలోను మన డాక్టర్ మెడికల్ అకాడమీలో చూసిన పిల్లలు స్టూడెంట్స్ అందరూ కూడా హార్డ్ వర్క్ చేయడం చేయించడం లేదా చేయటం కావచ్చు, ఆ ఫలితంతో మనం ఇన్ని సీట్స్ను సాధించగలుగుతున్నాం డాక్టర్ మెడికల్ కోటాలో. అయితే ఒక కాలేజ్, ఏ కాలేజ్ అయినా మెయిన్గా కార్పొరేట్లో వాళ్ళకు స్టూడెంట్తో ఏ సంబంధం ఉండదు. ఎవ్రీ ఇయర్ వాళ్ళ ప్రోగ్రామ్ అలాగే నడుస్తుంటుంది. ఈ టైంకి షెడ్యూల్ అయిపోవాలి, ఈ టైంకి రివిజన్ స్టార్ట్ కావాలి, revision forty days fifty days వేయాలి, ఇలా గ్రాండ్ టెస్ట్లు పెట్టాలన్న కాన్సెప్ట్ ఉంటుంది. కానీ మా దగ్గర ఏంది అంటే ఎవ్రీ ఇయరు ఆ సెక్షన్లో ఉన్న స్టూడెంట్స్ని బట్టి కొద్దిగా మార్చుకుంటాం ప్రోగ్రామ్ విధానాన్ని. అంటే ఎలా చదివేయాలి, ఏ లెసన్లు ఎక్కువ ఫోకస్ చేయాలి, పేపర్ ఎలా ఇవ్వాలి ఏంది అనేది. దాదాపు రివిజన్ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన కాడ నుంచే మెయిన్గా పేపర్ సెట్టింగ్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తారు ఇక్కడ డిఎంఏలో. చాలా చోట్ల కూడా ఏదో ఒక బుక్ తీసుకొని కరెంట్ పేజ్ చేసి క్వశ్చన్ పేపర్ తయారు చేస్తారు. మన దగ్గర అలా కాదు, చాలా వరకు పేపర్ను లెక్చర్లు ఓన్గా ప్రిపేర్ చేస్తారు, పిల్లల స్టాండర్డ్ బేస్ చేసుకొని, అంతకుముందు వచ్చిన నీట్ పేపర్ స్టాండర్డ్ బేస్ చేసుకొని ప్రిపేర్ చేస్తూ ఉంటాం. అంటే వాళ్ళకు టీచింగ్లోనే కాదు, క్వశ్చన్ పేపర్ స్టాండర్డ్లో కూడా మనం స్టూడెంట్ను బేస్ చేసుకొని చెప్తాము. కాబట్టి ఇలా అద్భుతమైన ఫలితాలు రావడం జరుగుతుంది. పోయిన సంవత్సరమే చెప్పాము సక్సెస్ మీట్లో, నెక్స్ట్ ఇయర్ హండ్రెడ్ క్రాస్ చేస్తాము అని. కానీ మేము అనుకున్న దానికంటే అది నియర్గా one seventy one sixty one seventy seats వరకు, అంటే కట్ ఆఫ్ను బేస్ చేసుకొని సీట్స్ వరకు రీచ్ అవుతుంది. నియర్గా టూ హండ్రెడ్ సీట్స్ వరకు రీచ్ అవుతున్నాం. నిజంగా అది ఎవ్వరు ఊహించినటువంటి, ఎటువంటి బ్రాంచ్ లేని సంస్థలు ఎవ్వరు ఊహించలేనటువంటి ఫలితం ఇది. Thank you very much.
I'm Shivani. This year, I've secured six thirty-one out of seven twenty in NEET twenty twenty-four. So first of all, I would like to thank my parents. Uh, they gave me a lot of support to join a long term this year. And secondly, I would like to thank the lecturers of D M A. Uh, last year, నాకు four fifty-nine వచ్చింది NEET twenty twenty-three లో. ఈ year six thirty-one వచ్చింది. So I would like to dedicate the success to all of them. Uh, actually, last year seat ఎందుకు రాలేదంటే లెవెన్త్ ట్వెల్త్ నేను దుబాయ్లో చదివాను. లేక ఇక్కడ చదువుంటే వచ్చేసేది. బట్ స్టిల్ ఇయర్ ఇంత ఇంప్రూవ్మెంట్ వచ్చింది. So I would like to dedicate my success to D M A.
Good evening to all. నా పేరు సందీప్. నేను డిఎంఏలో చదువుకున్నాను. Last time three ninety seven వచ్చాయి marks, but I didn't get seat. But we tried a lot. నేను సతీష్ సార్ సార్ అయితే సతీష్ సార్ బాగా సపోర్ట్ చేసినారు సీట్ రావడానికి. And this year I'm getting five thirteen marks. ఇదంతా సతీష్ సార్ వల్ల. And I thank you Satish sir being with us and helping, guiding us, motivation us and teaching us physics easily.
And thank you for each and every lecturer who supported us. Thank you.
నా పేరు సాయిలక్ష్మి. నేను లాస్ట్ టైం నీట్ రాసినప్పుడు నాకు త్రీ నైంటీ సెవెన్ వచ్చాయి. ఈ ఇయర్ నాకు ఫైవ్ సిక్స్టీ ఎయిట్ వచ్చింది. అది కేవలం డిఎంఏ వల్లే. డిఎంఏ ఫ్యాకల్టీ చాలా ఫ్రెండ్లీగా, చాలా మంచిగా లైక్ నన్ను సపోర్ట్ చేసింది. నా పేరెంట్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. అందుకే నాకు ఈ result.
This year I secured five eleven just because of the Doctor Academy lecturers, sirs who helped me by sending all the question papers and all the videos that helped me. Satish sir helped me a lot uh, to achieve my dream. Thank you.